మాఘ గుప్త నవరాత్రుల్లో ఏడో రోజుకు వచ్చాం మనం. రోజు అమ్మవారిని ఆరు రోజులు చక్కగా పూజ చేసుకున్నాం. ఈ ఏడవ రోజున మహాకాళి సప్తమం కాళరాత్రిశ్చ అన్నారు. కాబట్టి మహాకాళి అమ్మవారి యొక్క రూపాన్ని మనము ఈ రోజున మనం అలంకారంలో పెట్టుకోవచ్చు. అందువలన ఈ యొక్క అమ్మవారికి మనము ఈ శ్యామల అమ్మవారిని లలితా సహస్రనామ స్తో స్తోత్రాల్లో ఎక్కడ క్లియర్గా వచ్చిందంటే ప్రస్తావన అమ్మవారి గేచక్రదారుడ మంత్రిని పరిసేవిత, తర్వాత అది ఒకటోసారి వచ్చింది. రెండోసారి మంత్రిణ్యంబ విరచిత విషంగ వదతోషిత రెండవసారి. మూడవసారి మంత్రిని న్యస్తరాజ్యదోహ, మూడు సార్లు ఈ అమ్మవారికి మనము చెప్పబడింది. ఇచ్ఛాశక్తి అమ్మవారు లలితాదేవి అయితే జ్ఞానశక్తి ఈ అమ్మవారు అయినటువంటి రాజశ్యామల అమ్మవారు, వారాహి అమ్మవారు క్రియాశక్తి అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకు చాలామంది ఈ తొమ్మిది రోజులు కూడా కాళికాదేవి, తర్వాత త్రిపుర త్రిపురతారాదేవి, సుందరీదేవి, అంటే ఈ త్రిపురతారాదేవి చేసే రోజున శైలపుత్రిగా కొంతమంది పూజ చేస్తారు. మరి అలాగే సుందరీదేవికి చేసినప్పుడు బ్రహ్మచారిణిగా, ఇలా ఏ ఏ దేవతలనైనా మరి చేయొచ్చు, ఏం తప్పులేదు. కాబట్టి భువనేశ్వరీదేవి, మాతా చిత్రమాత, త్రిపురదేవి, ఆ తర్వాత భైరవీదేవి, మధుమతీదేవి, ఆ తర్వాత మాతా బగళాముఖీదేవి, మాతంగి కమలాదేవి, ఇలా మనం చేస్తాం. మరి ఉత్తర భారతంలో కొన్ని ప్రాంతాల్లో దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి, తారాదేవి, చిన్నమస్త, త్రిపుర భైరవి, తర్వాత బగళాముఖి, ధూమావతి, రాజశ్యామల, తర్వాత మనకి ఈ యొక్క షోడశి, ఆ తర్వాత రా భువనేశ్వరి, ఆ ఆఖరిగా కమలాత్మిక అమ్మవారి రూపాలు కూడా మనకు పూజ చేయడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ ఏడవ రాత్రిని మహాకాళికి కలకత్తా మహాకాళి అన్నారు. మరి ఆ జగజ్జనని అయినటువంటి ఆ కాళికాదేవికి కుంకుమార్చన చేసుకోవాలా? ఏమండి మరి ఈమె కాళికాదేవి కదండి, మనం ఏమన్నా మరి మేకలను కొయ్యాలా, కోళ్ళను కొయ్యాలా? ఏమండి మరి కొన్ని తెలంగాణ లాంటి ప్రాంతాలలో మేము సారా పెడతామండి, లేకపోతే కళ్ళు పెడతామండి అని చాలామంది అంటారు. ఇక అది పాపం మామూలు జనం అప్పట్లో అనుకునేవారు. ఇప్పుడు కపట బ్రాహ్మల కపట మంత్రగాళ్ళ కపట జ్యోతిష్కులు తయారైపోయి మీరు పంచమకారాలు వచ్చినాయి అందుకని మాంసం పెట్టండి, కోడిని కోయండి, బర్డ్ సాక్రిఫైస్, మందు పెట్టండి, చేప పెట్టండి, మత్స్యం అని ఇవన్నీ పిచ్చి పిచ్చివన్నీ చెప్తున్నారు. ఇంకా ఒక స్టెప్ ఎక్కువ వెళ్ళి మైథునం అని కూడా చెప్తున్నారు. ఇంకా ఏమన్నా అంటే శివుడు పార్వతికి చెప్పాడని చెప్తున్నారు. తంత్రశాస్త్రం అంతా కూడా తంత్రం అంటే వీళ్ళకి మామూలుగా మనందరికి కూడా సినిమాల్లో చూపించి కోడిగుడ్లు, మ కపాలాలు ఇలాంటివి పెట్టడము, పూజ చేయడము, కోళ్ళను మేకలను కోయడం ఇది తంత్రమే కాదు. దీనికి కావలిస్తే మీరు రామ శ్రీరామకృష్ణ పరమహంస సినిమా చూడండి, అందులో క్లియర్గా యూట్యూబ్లో మీకు ఉంటుంది. రా రామకృష్ణ మఠం వాళ్ళు ఇచ్చింది. అందులో త్రిపుర భైరవి ఆమె వాళ్ళ గురువైనటువంటి భైరవి అమ్మవారు, భైరవి మాత ఈయన చేత తంత్ర పూజలు చేయిస్తుంది బాడీలోనే అనమాట. మెడిటేషన్ లాగా సాత్వికమైనటువంటి పద్ధతుల్లో ఉంటుంది తంత్రశాస్త్రం. ఇప్పుడు వీళ్ళు చెప్పేది సినిమాల్లో చూపించేది, సీరియల్లో చూపించేది నమ్మకండి. అవన్నీ కమర్షియల్ ఎలిమెంట్స్ లాగా వాళ్ళు సినిమా వాళ్ళు టీవీ వాళ్ళు పెట్టుకుంటారు. వీళ్ళేమో మనం డబ్బుల కోసం వీళ్ళు ఏదేదో వస్తువులు చెప్తూ ఉంటారు. కాబట్టి చక్కగా అమ్మవారిని లలిత సహస్రం ఉంది మీకు, ఆ లలిత అష్టోత్తరం ఉంది మీకు, వాటిల్లో ఉన్నటువంటి మంత్రాలు ఉన్నాయి. లేకపోతే మహాకాళి సహస్రనామం ఉంది మీకు, అలాగే దుర్గాదేవి యొక్క సహస్రనామం అష్టోత్తర నామాలు మనకున్నాయి. ఏదీ లేకపోతే కనుక దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ అనేటటువంటి సింపుల్ మహామంత్రంతో మీరు అమ్మవారిని మనం మీరు పూజ చేసుకుంటే మహాకాళి రాత్రి వచ్చేస్తుంది. మహాకాళి అమ్మవారి గురించి వీళ్ళెవ్వరికీ కూడా తెలియనటువంటి ఒక రహస్యం నేను చెప్తాను. ఇవన్నీ కూడా స్కాంద పురాణాల్లో, పద్మ పురాణాలలో, లింగ పురాణాలలో చెప్పబడినటువంటి నేను చెప్తున్నాను మీకు. కాబట్టి వీటిల్లో మనకి ఏమని చెప్పాడండి, మహాకాళి అమ్మవారు నవరాత్రుల్లో రాక్షస సంహారం చేస్తుంది మహిషాసురు మహిషాసురుని చంపేటప్పుడు రోజు వచ్చి అమ్మవారు రోజుకొక అవతారం ఎత్తుంది, వెళుతుంది. పార్వతీదేవే కదా చంపుకుంటూ వస్తుంది. ఒక రోజున ఈ మహాకాళి అమ్మవారు అంటే మహిషాసురమర్దిని రూపాన్ని ఎత్తబోతుంది ఆఖరి రోజున. అప్పుడు దాకా పులి వాహనంగా ఉంది. మరి ఏ రోజుకి ఆ రోజు ఒక గుళ్ళో కూర్చొని దేవతల మీటింగ్ లాగా జరుపుకునేవాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులో పక్కన మిగతా దేవతలు వచ్చేవారు. పార్వతీదేవి వచ్చిన తర్వాత ఈరోజు ఇంతమందిని చంపాను, ఈరోజు ఎంతమందిని బెదిరించావు తల్లి ఎలా అడిగితే ఆమె సమాధానం చెప్పేది. రోజులాగే ఉంది కదా అని వీళ్ళు అనుకున్నారు. అర్ధరాత్రి ఎనిమిది రోజుల యుద్ధమైన తర్వాత తొమ్మిదో రాజు చక్కగా వస్తోంది, ఎంటర్ కాబోతోంది. అర్ధరాత్రి పన్నెండు అయింది. అప్పుడు దాకా పులిగా గాండ్రించినటువంటిది గాండ్రింపు మారింది, గర్జన ప్రారంభమైంది, సింహ గర్జన. ఆ పులి సింహంగా మారింది, గర్జనలో మార్పు వచ్చేసింది. తర్వాత అమ్మవారి యొక్క రూపం కూడా మారిపోయింది. అప్పుడు దాకా చీరలు గీరలు కట్టుకున్నటువంటి అమ్మవారు సాత్విక రూపంలో ఉన్న అమ్మవారు తాంత్రిక రూపాన్ని ఎత్తేసింది తొమ్మిదో రోజున. మా నూటుగా దిగంబరంగా ఉంటూ ఈ యొక్క శివుడు తత్వం ఎలా ఉంటుందో మహావీరభద్రేశ్వరుడు మహాకాళి ఆ విధంగా అమ్మవారు భయంకరమైనటువంటి రూపాన్ని ఎత్తుతారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అమ్మవారు కాళికాదేవి అమ్మవారి యొక్క వెనక వేపి నుంచి చూసే వాళ్ళ గుండె పగిలిపోతుంది, అంటే భయపడిపోతారు. అలాంటిది ఇప్పుడు వీళ్ళందరూ కూడా మహాకాళి నాకు ప్రసన్నమైంది, నా అమ్మవారు చెప్పేస్తుంది నాకు, నేను మా అమ్మవారిని చూసేస్తున్నాను, అబద్ధాలు చెప్తున్నాను, ఇవేమి నమ్మకండి. అలాగే ఆ జగజ్జనని అయినటువంటి ఆ తల్లి కాళికా అమ్మవారు రామకృష్ణ పరమహంసకి ఏ విధంగా అయితే ఆయన చేత అన్నం పెడితే తీసుకొని ఆయన అనుగ్రహించిందో, అలాగే ఆ మహాకాళి తెనాలి రామలింగణ్ణి ఆశీర్వదించి వికటకవిగా మార్చిందో, అలాగే మనము కాళిదాస ప్రభువుని మనం తీసుకున్నప్పుడు కాళిదాసుని మహాకవిగా ఎలా అయితే మార్చేసిందో ఇవన్నీ కూడా అమ్మవారు చేసినటువంటి మూడు నిదర్శనాలు. ఈ మధ్యకాలంలో అనురాధ పౌడ్వాల్ సింగర్ని కూడా అనుగ్రహించింది ఆమె. ఆమె అనుగ్రహ అనురాధ పౌడ్వాల్ గారు స్వయంగా ఆమె వీడియోలో చెప్తారు, మీరు కావస్తే గూగుల్ చేసి చూసుకోండి. అందులో మహాకాళి అమ్మవారి యొక్క విగ్రహాన్నే వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మటన్లు చికెన్లు మేము పెట్టము, సాత్వికమైనటువంటి ఆహారాన్ని మేము పెడతాం, టీ తాగితే టీ మా అమ్మ అని చెప్పేసి ఆమెకి జరిగినటువంటి లీలలన్నింటిని కూడా చెప్పారు. కాబట్టి మనము ఈ మహాకాళి అమ్మవారికి చక్కగా మీరు ఏం చేయాలండి అంటే తిలలు మనం తీసుకొని మనం చక్కగా బెల్లంతో మళ్ళీ చిమ్మిల్లాగా నైవేద్యం తయారు చేసి పెట్టచ్చు. అలాగే అరుసులు ఉంటాయి కదండి, ఆ అరుసుల పైన చక్కగా తెల్ల నువ్వుల్ని మనం నైవేద్యంగా వేసి తయారు చేసి వండి అమ్మవారికి నివేదన చేయొచ్చు. ఇక పుష్పాలు ఏం పుష్పాలు అంటే గన్నేరు పుష్పాలు, తర్వాత చామంతి, భూ పూబంతి, అన్ని పుష్పాలు కూడా నందివర్ధన, ఇటువంటి పుష్పాలన్నింటినీ కూడా అమ్మవారికి వేసి మనం పూజ చేసుకోవచ్చు. ఆ యొక్క బంతి పువ్వుల్ని పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి అది డిజైన్ కింద మనము ఆ మండపంలో మనం కట్టుకోవచ్చు. అరటి ఆకులు కట్టుకోవాలా, చక్కగా అరటిపళ్ళు గెలలు చిన్న చెట్లు ఉంటాయి కదండి, అవన్నీ కోసేసి పిలకల్ని కోసేసి అలంకారం చేసుకుని ఏ విధంగా అయితే సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని, వరలక్ష్మి వ్రతాన్ని మనం చేసుకుంటామో ఆ విధంగా ఈ యొక్క మాఘ శ్యామల నవరాత్రుల్ని మనం జరుపుకోవచ్చు. జరుపుకోవడం ద్వారా పెద్ద పెద్ద కష్టాలన్నీ కూడా మనకి తొలగిపోయి చక్కగా సుఖశాంతులతో మనం ఉంటాం. అంతేకాకుండా ఇది స్పిరిచువల్ నెంబర్ అన్నమాట. సప్తమ సప్తమమే కాళరాత్రిశ్చ అని చెప్పబడింది శాస్త్రం. కాబట్టి మనము ఈ యొక్క మహాకాళి అమ్మవారి పూ వాళ్ళ ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ చక్కగా మనకు ఒంటిపూట భోజనం చేసుకుంటూ నైవేద్యాలు అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత మీరు తినండి. ఈ విధంగా మహాకాళి అమ్మవారి యొక్క పూజను చేసుకోవడం ద్వారా ఈ తొమ్మిది రోజుల ఈ యొక్క మాఘ గుప్త నవరాత్రుల్లో ఏడవ రోజు మీకు పూర్తయిపోతుంది అనమాట. శుభమస్తు.